ఓకే.
నమస్తే, ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మనం ఎప్పుడు మరి దేవాలయాల వెంబడి తిరుగుతూనే ఉంటాము. ఈరోజు రంగారెడ్డి జిల్లా ఫారుక్ నగర్ మండలం మధురాపురం గ్రామానికి రావడం జరిగింది. మరి ఇక్కడ భక్తులు గీతాపారాయణం చేస్తున్నామని మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా రావడం జరిగింది. మనం వచ్చాం కనుక ఎలాగో ఇక్కడ అద్భుతమైన దేవాలయాన్ని మధురపురం గ్రామస్తులు నిర్మించుకోవడం జరిగింది. చాలా చక్కగా శివాలయం, హనుమాన్ ఆలయం కూడా ఇక్కడ ఉంది. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనకు మొదటగా రాయి వృక్షం కనిపిస్తుంది. గతంలో ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా పురాతనమైన ఆలయం ఇది. మరి దాన్ని గ్రామస్తులంతా కూడా కలిసికట్టుగా మరి చందాల రూపంలో జమ చేసుకొని మన గ్రామంలో అందమైన దేవాలయం ఉండాలని కృతనిశ్చయంతో ఆలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. మరి ఇక్కడ చెట్టు కూడా పెరిగి పెద్ద వృక్షం అయిపోయింది. మనం ముందుకు వెళ్దాం, వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మరి ఇక్కడ ద్వయస్తంభాన్ని చూస్తున్నాము. మొదటగా అలా ఇక్కడ ద్వయస్తంభాన్ని చూస్తున్నాం. ఇది పాత ద్వయస్తంభము. మరి ఇక్కడ మనకు దీనిపైన కూడా హనుమాన్ దేవస్థానం కూడా, హనుమాన్ చిత్రపటం కూడా కనిపిస్తుంది. దాంతో పాటు ఇక్కడ మనకు అతిపెద్ద అయిన రాతి ద్వయస్తంభం కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాం రాతి ద్వయస్తంభాన్ని, చాలా పెద్దగా ఉంది. చాలా చక్కగా మరి శిల్పాలను కూడా చెక్కడం జరిగింది. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారని చెప్తారు అమ్మ చంద్రమణ ముందుకు వస్తారా? మీరు రండి. అక్కడ ఆలగడ్డ నుంచి తీసుకొచ్చారా? అన్ని ఆలగడ్డ నుంచి తీసుకొచ్చామని చెప్తారు. చాలా పెద్దగా ఉంది. పొడవాటి ద్వయస్తంభం తీసుకురావడం జరిగింది.
మధుసూదన్ రావు.
దీన్ని ప్రతిష్టాపన చేసిన వల్ల ఎక్కడికి, ఏ ఊరికి వెళ్ళి?
ఈ ఊరే ఆయన, ఆయనది ఈ ఊరే.
దగ్గరికి రండి. మరి ఎవరు ఒకసారి చంద్రమణ అడిగి తెలుసుకుందాం. ఈ ద్వయస్తంభాన్ని ఎవరు ప్రతిష్టాపన చేసి కూడా తెలుసుకునే ప్రయత్నం. ఎవరమ్మా, ఏ పంతులు చేశారు?
మధుసూదన్ రావు.
మధుసూదన్ రావు అంటే ఈ ఊరేనా?
ఈ ఊరే, కర్ణమైన.
మరి భక్తులంతా కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నారు. ఇక్కడ చూస్తున్నాం మనము ముంగడ కూడా చక్కగా ఒక చిత్రపటాన్ని చేయడం జరిగింది. ఇక్కడ కూడా చూసినట్టయితే శివుని కూడా ప్రతిష్ఠ జరిగింది. పొడవ మొత్తం కూడా అనేక రకాల సాధు సంతులకు సంబంధించిన మరి చిత్రపటాన్ని కూడా చిత్రీకరించడం జరిగింది. మనం ఒకసారి లోపలికి కూడా వెళ్దాం గుళ్ళోకి. ఓం నమ శివాయ. రండి అమ్మ, లోపలికి రండి, ఒకసారి గుళ్ళోకి రండి. మనం చూస్తున్నాం, ప్రస్తుతం మనం హనుమాన్ దేవాలయంలో ప్రవేశం చేస్తున్నాము. రంగారెడ్డి జిల్లా ఫారుక్ నగర్ మండలము మరి మధురాపురం హనుమాన్ దేవాలయంలో మనం ఎంట్రీ అయ్యాము. లోపలికి వెళ్తున్నాము, చూద్దాం ఒకసారి. మనం చూస్తే లోపల హనుమంతుడు అయితే హనుమాన్ ఆలయం కనిపిస్తుంది. ఒకసారి నేను లోపలికి వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను. దగ్గర దీనికి లాకమ్మ. లాక్. అయితే ఇక్కడ మనకు ఇప్పటికే పూజలు అందుకొని పూజారి గారు లాకేసుకుని పోవడం జరిగింది. అయితే మనం చూస్తున్నాము, ఇక్కడ మనం అనేక దేవాలయాలు తిరిగి చూస్తూనే ఉంటాము. ఇక్కడ చూసినట్టయితే ఒక విచిత్రం అయితే నాకైతే కనిపిస్తుంది. ఆ విచిత్రం ఏందో మనం మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే ఇక్కడ హనుమంతుడు మరి ఇలా ఒక వెరైటీగా కనిపిస్తుంది మనకు. అంటే రూపం అంతా ఓకే ఉంది కానీ కొంచెం ఇట్లా బోర్డర్ కనిపిస్తుంది. మరి ఈ మధ్య కాలంలో ప్రతిష్టాపన చేసిన మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పురాతనమైన హనుమంతుడా మరి కొత్తగా తీసుకొచ్చారా మనకు తెలియదు. కొత్త పాతదేనా? మొదటి నుంచి ఉందా?
లే, మళ్ళీ చెక్కినారు, మళ్ళీ చెక్కినారు.
మరి మనం చూస్తే ఇంకా విచిత్రం ఏం కనిపిస్తుంది అంటే ఇక్కడ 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 నుంచి తీసుకోండి. ఎక్కడైనా హనుమంతుని ముంగడైతే మనం ఎక్కడ కూడా వాహనాన్ని చూడలేదు. మరి ఇక్కడ ఒంటెను ప్రతిష్టాపన చేయడం జరిగింది. మరి దీని గురించి అయితే మనకు కూడా తెలియదు, నేను ఏం చూడలేదు, ఎక్కడ కూడా వినలేదు, చదవలేదు, చూడలేదు.
హనుమంతుడు వాహనం అది.
హనుమంతుడి వాహనమా? మరి ఎక్కడ కూడా నేను వినలేదు, ఈరోజు మొదటి రోజు చూస్తున్నా. మరి హనుమంతునికి వాహనము ఒంటె వాహనం అని కూడా మొదటిసారి తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ సంప్రదాయ, ఈ సనాతన ధర్మంలో తెలుసుకోవాల్సిన బోలెడంతనే కనుక మనకు కూడా తెలియదు. మరి హనుమంతుని వాహనము అందుకనే ప్రతిష్టాపన చేశామని గ్రామస్తులు చెప్పడం జరుగుతుంది. మనం ఒకసారి గ్రామస్తులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక చాలా మంది మహిళా భక్తులు రావడం జరిగింది. ఇప్పుడే పారాయణ ముగించుకున్నాము, వాళ్ళంతా బయలుదేరారు. కొంతమంది భక్తులు మాత్రమే ఇక్కడ మిగిలి ఉన్నారు. మరి అడిగి తెలుసుకునే ప్రయత్నం. అమ్మ, ఈ విగ్రహం ఈ మధ్య కాలంలోనే పురాతనమైందా? ఆది నుంచి ఉందా?
ఆది నుంచి ఉన్నది ఈడ.
ఆది నుంచి ఉందా ఇది విగ్రహం? విగ్రహం అయితే మార్చలే కదా,
పునర్ప్రతిష్ఠ చేసింది మళ్ళా.
మనం తిరిగి అదే గుడి కొత్త ఆలయం కట్టినందుకు మళ్ళీ పునః ప్రతిష్ఠ చేశారు
ఆలయం కట్టినాక మళ్ళా కొత్తగా చెక్కి పబ్బతి ఆంజనేయ స్వామి అని.
అంటే వాళ్ళు చెక్కినారు అది.
పబ్బతి ఆంజనేయ స్వామి. మరి ఇక్కడ మనం చూస్తున్నట్టు పబ్బతి ఆంజనేయ స్వామి అని చెప్పడం జరుగుతుంది చంద్రమణమ్మ గారు. అమ్మ, ఇక్కడ మరి పూజలు ఏ విధంగా జరుగుతాయి? ఇక్కడ ఇంత పెద్ద ఆలయం కట్టుకున్నారు కదా, పూజలు బ్రహ్మాండంగా జరుగుతాయా, మామూలు జరుగుతాయా, ఎట్లా జరుగుతాయి?
పూజ జరుగుతాయి, బ్రహ్మాండంగా జరుగుతాయి.
మంచిగా శనివారం శనివారం భజన చేస్తారా ఇక్కడ?
చేస్తారు,
చేస్తారా?
చేస్తారు, చేస్తారు.
చేస్తారు.
మరి చక్కని
ఈ భజన కార్యక్రమాలు కూడా ఈ గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతాయి.
వాళ్ళ సహకారం బాగా అందిస్తారా?
వాళ్ళే
వాళ్ళ ఆధ్యాత్మిక సహకారం బాగా అందిస్తారు.
బాగా.
మరి చూడండి, మరి ఎంత చేసిన కూటికి ఎన్నాళ్ళు బతికిన కాటికి, ఎంత మనం భూమి మీదకి వచ్చామంటే ఏదో ఒకటి ఉండాలి. అది మనకి ఇచ్చిన దేవుడు ఇచ్చిన ఆస్తి, మరి దేవుడికే తిరిగి చెందించే వాళ్ళు కొంతమంది ఉంటారు. మరి భక్తులు చాలా మంది చెప్తున్నారు, మన గోవర్ధన్ గారు మా కాస్తో కూస్తో అంటే వారి శక్తి మించి శక్తి కొలది మాకు సహాయం చేస్తామని చంద్రమణమ్మ గారు వీళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ధార్మిక కార్యక్రమాలు చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఇది రామరామ అనగలుగుతాము, కానీ రామరామ అనే వాళ్ళకు వచ్చిన భక్తులకు అన్నం పెట్టాలంటే కూడా మరి అది కూడా కావాలి. 100 గోవిందులైనా కొట్టొచ్చు, కానీ వచ్చిన భక్తులకు అన్నం పెట్టాలంటే ఏమో సిద్ధమణమ్మ గారు 100 గోవిందులు ఏముంది నోరే కదా, ఓ కొడుతూనే ఉంటాం, పోటా పోటీ పాడుతూనే ఉంటాము.
కానీ కానీ
కానీ మరి వచ్చిన భక్తులకు నీళ్లు అన్నము ఇవి చూసుకునే వాళ్ళు ఉండాలి కదా.
అన్నిటికి సహకరించే గోవర్ధన్ రెడ్డి.
మరి వాళ్ళందరూ కూడా ప్రతిసారి ఎప్పుడు చూసినా మరి గోవర్ధన్ గారి పేరు చెప్పడం జరుగుతుంది.
6 ఏళ్ళ తులమాతను కూడా నిలబెడుతున్నారు. ఈ శివరెడ్డి వచ్చినాకనే
ఇలా పెడతారా మీ ఊర్లో?
6 సంవత్సరాలు వాళ్ళు సొంతంగానే వాళ్ళిద్దరు బావ బామర్దులు వాళ్ళే అన్ని
6 సంవత్సరాలు. గణపతిని
ఆయన ఇందాక అన్నారు కదా కృష్ణార్జున్ లాగా వాళ్ళే అన్ని.
కట్టుకొని. వాళ్ళే మైసమ్మ గుడి అర్జెంట్స్ కట్టించిండ్రు, పోషమ్మ గుడి కట్టించిండ్రు.
వాళ్ళే బాబా ఇంత పూర్తి ఎవరు చేయలేదు మా ఊళ్ళో.
ఇంకా అక్కడ చెరువు కట్ట మీద ఉంటే గుళ్ళు మొత్తం ప్రతిష్టాపనలు.
ఈయన వీళ్ళు వచ్చినాక మంచిగా చేస్తున్నారు.
నిన్న మొన్న చండీశ్వర స్వామి
ఆడ చూసి వచ్చినావా నువ్వు?
సుశేష్ ఇందాక పోయి
మొత్తం ప్రతిష్ట
ఎంత బాగుంది చూసి.
కొంచెం దగ్గరికి రాండి.
చేసిండ్రు, చాలా బ్రహ్మాండంగా చేసిండ్రు.
మీకు తెలిసే కదా, లక్షల కోట్లు ఉన్నా కనీసం దేవాలయం మెట్లు ఎక్కడం కూడా కాదు కొంతమంది.
అది
మరి ఇవన్నీ కట్టాలంటే పూర్వజన్మ ఇంకా చెప్పాలి మీరే.
వాళ్ళ నాయన గీత భక్తుడే, మా గీత భక్తుడు.
అవునా?
మరి మొదలు వంశపరంగా వస్తుంది
తండ్రి వారసత్వం కొడుకు తప్పిందన్నమాట.
అదే
అన్నట్టుగా.
రఘురామ్ రెడ్డి అన్న ఎట్లా చేస్తున్నాడో గోవర్ధన్ రెడ్డి కూడా అట్లా చేస్తున్నాడు.
మీకు సంతోషం అనిపిస్తుందా మరి?
సంతోషం.
మరి ఏది ఉన్నా ఇక్కడ నుంచి ఇప్పుడు అమ్మగారు చెప్పింది కృష్ణార్జున లాగా మేము ఇంత అడిగినా కాస్త పుస్తో మాకు సహకరిస్తున్నా అంటే సహకరించే వాళ్ళు లేకపోతే కార్యక్రమం జరగవమ్మ. ఎందుకంటే నేను
సహకరించడం కాదు, ఊరుకు అయ్యే చేస్తారు వాళ్ళు.
ఆ దేవుని అనుగ్రహం ఉంది.
ఎందుకంటే ఊరు నిండా జనులు ఒక వర్ణామించగరారు.
ఆ దేవుని
మస్తు మంది ఉంటారు, రారు. ధర్మ కార్యక్రమాలు అంటే ఇది కలియుగం, ముఖ్యంగా కలియుగము.
ఆ దేవుని అనుగ్రహం, అదే ఆ దేవుని అనుగ్రహం.
కలియుగంలో ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే కలిమాయ తట్టుకొని రావాలి. ఎందుకంటే కలిమాయ వాళ్ళ నెత్తిలో కూర్చొని రానియదు. ఎంతో మంది ఏదైనా చేస్తున్నామంటే కూడా అనేక ఇక్కడ మనం ఒక విగ్రహాన్ని పెడుతున్నామంటే 100 మంది ఆ విగ్రహాన్ని ఆపే ప్రయత్నం చేస్తారు. మీకు తెలిసిందే కదా, ఇది కలి అంటే వాడు ఎంత ఆపుతుందంటే అంత బలంగా కలి ప్రవేశించిందని అర్థం.
చేసి చేసి
మరి వీళ్ళంతా కూడా చెప్తున్నారు, నేను పోవడాలని కాదు, ఎందుకంటే ఈ ఛానల్ పెట్టిందే దేవాలయాలకు ఎవరైతే సహకరిస్తున్నారో ధర్మం కోసం ఒడ్డుతున్న వాళ్ళకే మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది.
గట్టిగా చేసింది.
ఈరోజు మరి ఈ భక్త బృందం నన్ను పిలవడము, నేను ఇక్కడ రావడం నా పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఆత్మీయ బంధము, రక్త సంబంధము అది వేరు. మరి వీళ్ళంతా కూడా నాకు బంధువులతో కంటే ఎక్కువ, ఎందుకంటే ఇది ఆధ్యాత్మిక బంధము రక్త సంబంధం కన్నా మిన్న గొప్పదైందని మన ధర్మం ఘోషిస్తుంది కనుక మరి అందరితో నేను సెలవు తీసుకునే ప్రయత్నం చేస్తాను. జై శ్రీ అమ్మగారు, అందరికీ నేను సెలవు.
జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ.